Praise the Lord. దేవుని వాక్యం అంటుంది, విధేయతతోనే నీవు సింహాసనమును సాధించగలుగుతావు. దేవుడు మానవులందరినీ కూడా తనకు విధేయులుగా ఉండాలని ఆయన ఆశించారు. నీ విధేయత ఎటువంటి షరతులతో కూడినదై ఉండకూడదు. నీ విధేయత దేవుని నుంచి ఏది ఆశించనిదై ఉండాలి. నీ విధేయత ఏ అర్హత లేకపోయినా కూడా నీవు దేవుని పక్షముగానే నిలవబడి విధేయత చూపించేటువంటి స్థితిలో ఉండాలి. దేవుని వాక్యం అంటుంది, యేసు క్రీస్తు ప్రభువారు శరీరధారిగా వచ్చినప్పుడు, ఆయన వాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనములో తెలియజేయబడుతుంది. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తనను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. ఆయన కుమారుడయుండియో తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. దేవుడే తండ్రికి విధేయత చూపించినటువంటి కుమారుడుగా ఉన్నాడు. విధేయతతోనే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి ఆయన అధికారమునంతటినీ అనుభవిస్తూ ఉన్నటువంటి స్థితిలో ఉన్నారు. దేవుని వాక్యం అంటుంది, ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై ఉండి మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. యేసుక్రీస్తు ప్రభువారు దేవునికి విధేయుడిగా ఉన్నారు. తనకు విధేయత చూపు వారందరినీ కూడా సింహాసనము మీద కూర్చుండబెడతానని, వారందరినీ కూడా రాజులుగా నియమిస్తానని ఆయన మనకు వాగ్దానము చేశాడు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది, యాకోబు వంశస్థులు యుగ యుగములు ఏలును, రాజ్యము అంతము లేనిదయ్యుండును. దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, ఆయన రాజ్యము అంతము లేనిది గనుక నీవును యుగ యుగములు ఆయనతో కూడా రాజుగా ఏలుబడి చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అయితే విధేయతతోనే, క్రీస్తుకి నువ్వు విధేయత చూపటము వలననే నీవు సింహాసనము మీద కూర్చుండగలుగుతావు, దేవుని రాజ్యమును నీవు ఏలుబడి చేయగలుగుతావు. నీ విధేయతలో నీవు ఎటువంటి షరతులు పెట్టడానికి వీల్లేదు. నీ విధేయతలో దేవుని నుండి దేనిని ఆశించటానికి వీలులేదు. విధేయత విషయములో నీకు ఏ అర్హత లేకపోయినా పర్వాలేదు, నీవు దేవునికి విధేయత మాత్రము చూపగలిగితే, దావీదు గొర్రెల కాపరి స్థానము నుండి రాజ్య సింహాసనమును ఎలాగైతే అధిరోహించాడో, యోసేపు చెరసాలలో నుండి ఎలాగైతే ఐగుప్తు దేశమునకు ప్రధానిగా నియమించబడ్డాడో, దేవుడు నిన్ను నన్ను కూడా మన విధేయతను బట్టి రాజ్యములకు అధిపతులుగాను దేవుని సింహాసనమందు మనల్ని కూర్చుండబెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి విధేయతలో మనము కొనసాగుదాం. దేవుని యొక్క రక్షణలోను దేవుని యొక్క నిత్య స్వాస్థ్యములోను యుగ యుగములు పాలిభాగస్తులుగా ఉందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.